ఈరోజు రేపు జరగబోయేటువంటి నిర్మల్ జిల్లాలో మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు రాబోతున్నారు కాబట్టి నిర్మల్ జిల్లాలో ఉన్నటువంటి మాదిగలు, మాదిగ విద్యార్థులు, మాదిగ యువకులు, మాదిగ పెద్దలు, మహిళా సోదరీమణులు, మనందరూ కూడా మరి ఏదైతే నిర్మల్ జిల్లాలో రెడ్డి ఫంక్షన్ హాల్లో జరుగుతున్నటువంటి బహిరంగ సభ విజయవంతం చేయాల్సిన సందర్భంగా పేరు పేరున నిర్మల్ జిల్లాలో ఉన్నటువంటి, నిర్మల్ పట్టణంలో ఉన్నటువంటి, నిర్మల్ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి మండల నాయకులందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాము. ఏదైతే మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఆధ్వర్యంలో 30 ఏళ్లుగా అహర్నిశలు పోరాటాలు చేస్తూ ఉన్నాము. అందులో భాగంగానే మందకృష్ణ మాదిగ గారు రేపు 6 గంటలకు రెడ్డి ఫంక్షన్ హాల్లో మరి బహిరంగ సభ నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి దయచేసి నిర్మల్ జిల్లాలో ఉన్నటువంటి, నిర్మల్ ప్రాంతంలో ఉన్న మండలాల్లో ఉన్నటువంటి, నిర్మల్ పట్టణ కేంద్రంలో ఉన్నటువంటి మరి మాదిగలు, మాదిగ విద్యార్థులు, మాదిగ యువకులు, మాదిగ పెద్దలు, మాదిగ తల్లులు, మాదిగ అక్కలు అందరూ కూడా అధిక సంఖ్యలో హాజరై ఈ యొక్క బహిరంగ సభను, రెడ్డి ఫంక్షన్ హాల్లో నిర్వహిస్తున్నటువంటి బహిరంగ సభను జయప్రదం చేయాల్సి విజ్ఞప్తి. జై అంబేద్కర్, జై పూలే, జై జగ్జీవన్, జై కొమురయ్య.